హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరైతే నజీర్. ఈరోజైతే మనం అశోక్ నగర్ విజయవాడ బందర్ రోడ్లో వచ్చిన ఒక మంచి ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ మనకు వచ్చేసేసరికి ల్యాండ్ రేటుకే ఒక 3 అంతస్తుల బిల్డింగ్ అయితే వస్తుంది. ప్రతి అంతస్తులో కూడా మనకు ఒక 3 BHK అయితే ఉంటుందండి. అట్లాగా 3 అంతస్తులు ఉంది. లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఉంది. కింద కార్ పార్కింగ్ అయితే ఉంది. 266 గజాలు బిల్డింగ్ మనకి ల్యాండ్ కాస్ట్కే ఇస్తున్నారు. సో ఎందుకు ల్యాండ్ కాస్ట్కి ఇస్తున్నారు, ప్రాపర్టీ ఏంటి, మొత్తం వివరాలు అయితే చెప్తాను. అట్లాగే ఈ ప్రాపర్టీకి సంబంధించి మీరు విజిట్ చేయాలంటే డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే ఇక్కడ డిస్ప్లే అయితే చేస్తున్నానండి. ఓనర్ గారు వచ్చి కృష్ణప్రసాద్ గారు, కృష్ణ
కృష్ణ కిషోర్.
కిషోర్ గారు. సో డైరెక్ట్గా ఓనర్ గారి నెంబర్ అయితే మీకు డిస్ప్లే చేశాను, 8885607999. సో మీరు ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు ఆయనతో తెలుసుకోవచ్చు. ఫస్ట్ అయితే ప్రాపర్టీ అయితే చూద్దాము, ప్రాపర్టీ లొకేషన్ అయితే చూద్దాము. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. బందర్ రోడ్ అశోక్ నగర్ ఏరియాలో 266 గజాలు తూర్పు ఫేస్ అయితే ఉంది. అసలు ల్యాండ్ రేట్కి ఎందుకు వస్తుంది, ఎందుకు ప్రాపర్టీ అనేది డిస్కషన్ అయితే చేసుకుంటూ ఒకసారి ప్రాపర్టీ అయితే ఒకసారి లొకేషన్ చూసేద్దామండి. రేర్ క్యామ్ అయితే షిఫ్ట్ చేస్తున్నాను. ప్రసాద్ గారు అయితే చెప్తున్నారు గుడ్ ఈవినింగ్ అండి. హాయ్ అండి ప్రసాద్ గారు, గుడ్ ఈవినింగ్. సో ప్రజెంట్ అయితే మనం లొకేషన్ అయితే చూస్తున్నామండి. ఇదంతా కూడా కిందున్న కార్ పార్కింగ్ స్పేస్ అన్నమాట. 3 కార్లు మనం పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. 2 గ్యారంటీగా పెట్టుకోవచ్చు, చిన్నవైతే 3 పెట్టుకోవచ్చు అండ్ బైక్ అయితే పెట్టుకోవచ్చు. ఇదంతా కూడా లిఫ్ట్ ప్రొవిజన్ ఏరియా అన్నమాట. సో నేను ఆల్రెడీ రికార్డ్ చేసిన వీడియో అయితే ఉంది. ఆ రికార్డ్ చేసిన వీడియో అయితే మీకు ప్రజెంట్ అయితే చూపిస్తున్నాను. సో ఇది వీడియో అండి, మీరు చూస్తున్నారు కదా బిల్డింగ్ లొకేషన్. ఈ ప్రాపర్టీ ఏంటంటే మొత్తం కూడా మనకి రోడ్డు చూపు అయితే ఉంటుంది. అయితే రోడ్డు ఎంత అయితే ఉంటుందో ప్రాపర్టీ అంతమాట. తూర్పు ఫేస్ అయితే ఉంది, ఈశాన్యం వైపు ఉంది కాబట్టి వాస్తు పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. సో మీరు ఒకసారి అయితే వాస్తు పండితులు కూడా తెప్పించుకొని ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఇది లిఫ్ట్ ప్రొవిజన్ అనమాట. కిందంతా కూడా మనకి స్పేస్ అండి. ఈ స్పేస్ వచ్చేసేసరికి మొత్తం కూడా పార్కింగ్ స్పేస్ అన్నమాట. కింద ఒక రూమ్ అయితే ఇచ్చారు, ఆ రూమ్ అయితే మీరు చూసుకోవచ్చు. సో ఆ పక్కన మన బ్యాక్ సైడ్ వచ్చేసేసరికి లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఉందండి. మనకి ఫస్ట్ లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది, వెనకాల వచ్చేసరికి మెట్లు అయితే రావడం జరిగాయి. ఇవి మెట్లు అనమాట. సో చూసుకోవచ్చు, మొత్తం కూడా CRDA permission ప్రకారం 2017లో కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్ అండి ఇది. 2017లో కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్ CRDA permission ప్రకారం జరిగింది ఇది.
సో ప్రసాద్ గారు అడుగుతున్నారు, చిన్న షాప్స్ ఏమైనా ఉంటే కమర్షియల్ షాప్స్ ఒక 20 గజాల్లో అయినా పర్వాలేదు, 1 టౌన్లో కానీ 2 టౌన్లో కానీ కావాలంటున్నారు. ఖచ్చితంగా అండి మీకైతే చేసి పెడతాను నేను, 100% మీకైతే అందజేస్తాను సార్. చిన్న షాప్స్ ఉన్నాయి, మీకు ఖచ్చితంగా వివరంగా అయితే చెప్తాను, వీడియో తీస్తాను. సో మనమైతే బ్యాక్ సైడ్ నుంచి, మెట్లు బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నామండి. ఇది పడమర ఫేస్ ఎంట్రన్స్ అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. దీనికి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. మీకు కబోర్డ్ వర్క్స్ అయితే చూసుకోవచ్చు. 2017లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ప్రాపర్టీకి లైట్ లైట్గా మన చిన్న చిన్న వర్క్స్ అయితే చేయించుకుంటే సరిపోతుంది. సో మనకి ల్యాండ్ కాస్ట్కే వస్తుంది కాబట్టి మనకి బెనిఫిట్ అండి. ఇక్కడ మీరు ఇదే ప్రాపర్టీ కొనాలి అంటే ఇప్పుడు ప్రజెంట్ 2,65,00,000 వరకు అయితే పెట్టాలి, 2.60, 2.70 పెట్టాలి. సో అలాంటిది మీకు ల్యాండ్ కాస్ట్కి అయితే ప్రజెంట్ రావడం జరుగుతుంది. ఆ వివరం ఎందుకు ల్యాండ్ కాస్ట్కి వస్తుందనే వివరాలు కూడా మీకు చెప్తాను. 100% డాక్యుమెంటేషన్ అంతా కూడా మన క్లియరెన్స్గానే ఉంది. లోన్ అయితే వస్తుంది. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో మీరు లోన్ పర్చేజ్ అయితే పెట్టుకొని చేసుకోవచ్చు. ముగ్గురుగా తీసుకోవచ్చు, లేదా ఒక్కలైనా తీసుకోవచ్చు. మీరు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్ అందరం కలిసి మనం ఒక 3 BHK flats ఒక 3 కొనుక్కుందాం అనుకున్న వాళ్ళకి కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇది వచ్చేసరికి హాల్ స్పేస్. మనం 2 రూమ్స్ చూసాము. ఇది హాల్ అండ్ కిచెన్. కిచెన్కే ఆ పక్కనే మనకి వాష్ ఏరియా అయితే వస్తుంది. ఈస్ట్ వైపు నుంచి మనకి లిఫ్ట్ ఎంట్రన్స్ అయితే రావడం జరుగుతుంది. సో మనం వెస్ట్ ఫేస్ నుంచి వచ్చాము కాబట్టి బెడ్రూమ్ లోపల నుంచి వచ్చాము, మెట్లు వెనకాల అయితే ఉన్నాయి. అదే ఈస్ట్ వైపు అయితే మీకు డైరెక్ట్గా లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఉంటుంది. లిఫ్ట్ అయితే పెట్టించుకోవాలండి. లిఫ్ట్ ప్రొవిజన్కి మనకి బాల్కనీ టైప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మనం అయితే పైన అయితే రూమ్స్ అయితే చూస్తున్నాం మనం. ఇది కూడా రోడ్ అండి, CC road. Vijayawada municipal corporation water వస్తుంది, ట్రాన్స్పోర్టేషన్ ఉంది. విజయవాడ మున్సిపాలిటీ కార్పొరేషన్లో ఉన్న ప్రాపర్టీ అశోక్ నగర్ బందర్ రోడ్ నుంచి కేవలం 200 మీటర్ల దూరంలోనే మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. So direct owner sale and direct owner number ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇది చూసుకోవచ్చు. ఇట్లాగా మీకు సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు లొకేషన్ వ్యూ డ్రోన్ ద్వారా అయితే చూద్దామండి. లొకేషన్ వ్యూ అయితే డ్రోన్ ద్వారా అయితే చూస్తున్నాము. సో మీకు డ్రోన్ వ్యూ అయితే చూపిస్తాను ఒకసారి. డ్రోన్ ద్వారా లొకేషన్ వ్యూ అయితే మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను మళ్ళీ. సో ఇది డ్రోన్ విజువల్ అండి. చుట్టూ ఉన్న లొకేషన్ వ్యూ చూసుకోవచ్చు. చూశారు కదా, ఈ మధ్యలో మనకు కనబడుతున్న ఈ 3 అంతస్తుల బిల్డింగే విజయవాడ సిటీలో అండి. చూడొచ్చండి, ఇదంతా కూడా ఆటో నగర్, అశోక్ నగర్ ఏరియా. చూసారా ఎంత మధ్యలో ఉందో, సిటీ మధ్యలో. అది ల్యాండ్ రేటుకే మనకు వస్తుంది. అవకాశం అయితే యూటిలైజ్ చేసుకోండి. రెంటలు ఇచ్చుకున్న దగ్గర దగ్గరగా మనకి ఈ ఏరియాలో 90,000 వరకు రెంట్లు వస్తాయండి. హాస్టల్కి యూస్ చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాపర్టీస్కి రెంటల్కి ఇవ్వాలన్నా చూసుకోవచ్చు. ఈ రోజుల్లో మనం 1 కోటి రూపాయలు పెట్టుబడి పెట్టినా మీకు రెంట్ 25,000 మించి రాదు. సో మీరు ఆ రకంగా వేసుకుంటే ల్యాండ్ రేటుకి మన బిల్డింగ్ వస్తుంది. అలాగే 1 లక్ష రూపాయల వరకు రెంట్ వచ్చే అవకాశం ఉన్న ప్రాపర్టీ అండి. సో బెస్ట్ ప్రాపర్టీ. మీకు విజువల్స్ అయితే చూపిస్తున్నాను, డ్రోన్ విజువల్స్ అయితే చూపిస్తున్నాను, చుట్టూ నా లొకేషన్ అయితే చూపిస్తున్నాను. సో ప్రాపర్టీ అయితే గమనించగలరు. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి ఇది. సో ఇది ప్రాపర్టీ విజువల్ చూసుకోవచ్చు, చూస్తున్నారు కదా. మనకి ఈ ప్రాపర్టీ వెడల్పు వచ్చి 28 వస్తుంది, 90 లోతు అయితే వస్తుంది అనమాట. కొలతలు చూసుకుంటే 28 90 కొలతలు. ఇక్కడ గజం వచ్చేసేసరికి 75,000 వరకు గజం అయితే ఉందండి. సో ల్యాండ్ రేట్ అయితే ఉంది. ల్యాండ్ రేటుకు మనకు నెగోషియబుల్ కూడా ఉందండి. వాస్తవంగా అయితే ఓనర్ గారు 1,60,00,000 గనక వస్తే గనక ఇచ్చేద్దామన్న ఆలోచనలు అయితే ఉన్నారు. మీకు ఈ ప్రాపర్టీ మీద లోన్ కూడా వస్తుంది. చూడొచ్చండి ఎంత మంచి ప్లేస్ ఎలా ఉంది ఏంటంటే డ్రోన్ విజువల్లో మీరు చూస్తున్నారు కదా, ఎంత మంచి సిటీ మధ్యలో ఎలా ఉందో ప్రాపర్టీ. సో ఒకసారి అయితే మనం ఓనర్ గారితో అయితే డైరెక్ట్గా మాట్లాడదామండి. అసలు విషయం ఏంటంటే ఈ ప్రాపర్టీ ఫస్ట్ 2017లో బిల్డర్కి అయితే ఇవ్వడం జరిగింది. బిల్డర్ గారు వచ్చేసేసరికి కన్స్ట్రక్షన్ చేశారు లోన్స్ తీసుకొని. ఆ లోన్ అయితే డిఫాల్ట్ అవడం వల్ల అందులో అయితే ఏంటంటే ఓనర్ గారు సంతకం లేకుండా బ్యాంక్ వాళ్ళు కూడా సేల్ చేయలేరు. సో ఓనర్ గారు ఏంటంటే మొత్తం క్లియర్ చేసేసుకుందాము అని చెప్పి, సో మార్కెట్లో 75,000 ప్లస్ 2,60,00,000 రూపాయలు వాల్యూ ఉన్న ఆయన ఏంటి అంటే 1,60,00,000 ఫైనల్గా ఇచ్చేద్దామని అనుకుంటున్నారు. అయితే లోన్స్ అయితే వస్తాయి, క్లియర్ టైటిలే, టైటిల్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ ఓనర్ గారు కూడా డైరెక్ట్గా సిగ్నేచర్ చేస్తారు అండ్ క్లియరెన్స్ ఇప్పిస్తారు బ్యాంక్ నుంచి కూడా. సో 3 ఫ్లోర్స్ అయితే ఉన్నాయి, 3 3 BHKలు ఆల్ నేషనలైజ్డ్ బ్యాంక్లో మీరు పెట్టుకోవచ్చు అనమాట. సో మనకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన మిగతా డీటెయిల్స్ సార్తో అయితే మాట్లాడదాము. సార్ పేరు కృష్ణ కిషోర్ గారితో అయితే సార్తో అయితే మాట్లాడదాము. ఒకసారి అయితే రేర్ కెమెరా షిఫ్ట్ చేస్తున్నానండి.
ఈ ప్రాపర్టీ వచ్చి,
ఒక్క నిమిషం సార్, షిఫ్ట్ చేస్తున్నాను, ఒక్క నిమిషం సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. ఈ ప్రాపర్టీ వచ్చి అశోక్ నగర్ అండి.
సార్ చెప్పండి సార్.
ఇది వచ్చి 266.2 గజాలండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అయితే గజం 75,000 రూపాయల చొప్పున నడుస్తుందండి. మేమేంటంటే ఒక 60,000 వచ్చినా ఇచ్చేద్దాం. ఎందుకు దానికి కారణం ఏంటంటే ఏదో బ్యాంక్ లోన్స్ ఉన్నాయి, ఆ బ్యాంక్ లోన్స్ క్లియర్ చేసుకుందామని చెప్పేసి పెండింగ్లో ఉండే బ్యాంక్ లోన్స్ క్లియర్ చేసేసుకుని మేము షిఫ్ట్ అయిపోదామని ఆలోచన. అందుకని చెప్పి ఒక 60,000 రూపాయల చొప్పున కనుక వేసుకుంటే 266.2 గజాలండి. ఇది మొత్తం 1,60,00,000 వస్తే కనుక ఇచ్చేద్దాం అనుకుంటున్నాము,
1,60,00,000 వచ్చేస్తే ఇచ్చేద్దాం అనుకుంటున్నారు.
ఇచ్చేద్దామని అనుకుంటున్నామండి.
సార్, కన్స్ట్రక్షన్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
2017లో ఎన్ఓసి వచ్చిందండి ఇది.
2017 ఎన్ఓసి వచ్చింది.
2015 ఏప్రిల్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. 2017 ఆగస్టులో ఇది ఎన్ఓసి వచ్చింది, ఆక్యుపెన్సీ లెటర్ వచ్చింది.
ఓకే.
2017లో మాకు హ్యాండ్ ఓవర్ అయిందండి. ఇది 8 years అవుతుందండి ఇది మాకు హ్యాండ్ ఓవర్ అయ్యి.
CRDA plan 8 years అవుతుంది అంతే.
ఇది కట్టి 8 years అండి.
మామూలుగా రెంట్కి ఇచ్చినా కూడా బాగానే వస్తుంది.
ఇది తూర్పు రోడ్ సోల్ ఉందండి. అందుకని చెప్పేసి మేమేంటంటే బిల్డింగ్ కాస్ట్ వేసుకోకోకుండా ప్లాట్ వాల్యూ కన్నా కూడా మేము ఇంకా ఒక గజం 15,000 తగ్గించే చెబుతున్నామండి.
సో ఇంకా రేట్ తగ్గించే బాగా మీరు చెప్పడం జరిగింది.
70,000 75,000 నడుస్తుందండి ఇక్కడ. కాకపోతే మేము 60,000కి ఇచ్చేయటానికి కారణం ఏంటంటే మేము కూడా ఇక్కడి నుంచి మా బాబు ఏమో హైదరాబాద్లో జాబ్ అండి, మేము కూడా వెళ్ళిపోదామని ఇక్కడి నుంచి ఆలోచనలో ఉన్నాము.
ఆలోచనలో ఉన్నారు, అందుకని క్లియర్ చేసేద్దామని.
ఇది ఈ బ్యాంక్ లోన్స్ క్లియర్ చేసేసుకుని
సో ఒకసారి ఇది మన అడ్రస్ కరెక్ట్గా చెప్పగలుగుతారు సార్?
వెళ్ళిపోదామనండి. ఏమండి, ఇది అశోక్ నగర్, ఇది మన మసీద్ రోడ్డు అంటారండి.
అడ్రస్ అశోక్ నగర్ మసీద్ రోడ్ పక్కన సిండికేట్ బ్యాంక్ ఉంది కదా.
అవును, సిండికేట్ బ్యాంక్ ఉంది.
సిండికేట్ బ్యాంక్ ఎంత సిండికేట్ అంటే ఇప్పుడు అది మారింది కదా.
రఘు గార్డెన్స్ రోడ్ అండి, అశోక్ నగర్ రఘు గార్డెన్స్ రోడ్డు, మసీద్ రోడ్ నుంచి వస్తే సెకండ్ రైట్ తీసుకుంటే డెడ్ ఎండ్ అండి.
రాగు సెకండ్ రైట్ తీసుకుంటే dead end.
Second right
so
బందర్ రోడ్ నుంచి సెకండ్ రైట్ అండి. ఇదంతా కూడా ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదండి.
మీకు అదే 200 మీటర్స్.
అంతేనండి, అంతే.
సో ఇప్పుడు మీరు ఏ టైం నుంచి ఏ టైంకి సంప్రదించమంటారు మిమ్మల్ని?
ఏ టైం అయినా పర్లేదు సార్.
నైట్ 10 లోపు, 10 లోపు ఈ నెంబర్.
మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 7-8 లోపు ఎప్పుడైనా పర్వాలేదండి.
ఓకే, నెంబర్ వచ్చి 8885607999.
ఓకే, అవును సార్, అవును సార్.
Okay sir. So ఇదండి. సో డైరెక్ట్ ఓనర్ సేల్ ఇది. దీనికి సంబంధించిన డాక్యుమెంటేషన్ కానీ, లీగల్ సంబంధించిన విషయాల గురించి కానీ, అండ్ లోన్ సంబంధించిన వివరాల గురించి కానీ మీరు తర్వాత మనల్ని సంప్రదించవచ్చు. ఆ వివరాలన్నీ కూడా మనం చేసి పెడతాము, ఇబ్బంది అయితే ఏం లేదు. ప్రాపర్టీ సంబంధించి మిగతా విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకోవాలనుకుంటే మాత్రం మీకు నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి సంప్రదించండి. సంప్రదించినట్లయితే మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే అందుతుంది. అవకాశం మాత్రం వదులుకోమాకండి. ఎందుకంటే మంచి ప్రైమ్ లొకేషన్లో సిటీ మధ్యలో మనకి ఈ రేట్లో దొరకడం అనేది కష్టం. ఒక్క త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటే మనకి ఈ ఏరియాలో 1,30,00,000 నుంచి 1,40,00,000 రన్ అవుతుందండి. సో ఒక్క త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఉంది, మీకు ఎంత మంచి బడ్జెట్కి వస్తుంది అనేది అర్థం అవ్వాలని మీకు ఈ వివరణ అయితే తెలియజేశాను. సో ఖచ్చితంగా మాత్రం మీరు మిస్ చేసుకోవద్దు.
ఇక్కడ గవర్నమెంట్ వాల్యూనే 44,000 ఉందండి.
ఇక్కడ గవర్నమెంట్ వాల్యూనే ఎంత ఉంది సార్?
44,000.
44,000 వరకు గవర్నమెంట్ వాల్యూనే ఉంది. సో లోన్ వచ్చే వాళ్ళు ఉంటే కనుక మాత్రం ఖచ్చితంగా లోన్ పెట్టి మనం 90 lakhs వరకు లోన్ తీసుకోవచ్చు. సో 1,80,00,000 వరకు కూడా లోన్ వస్తుందంట.
1,80,00,000 దాకా లోన్ వస్తుంది దీని మీద.
సో బెస్ట్ ప్రాపర్టీ, ఇంత మంచి ప్రాపర్టీ మీకు ల్యాండ్ కాస్ట్ 100% లోన్ కూడా వస్తుంది కాబట్టి యూటిలైజ్ చేసుకుంటారని మన సబ్స్క్రైబర్స్ని నేనైతే కోరుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్తో మళ్ళీ మనం కలుసుకుందాం. Thank you for watching SB associate Nazeer.